12వ వచనం చదువుకొని దేవుని యొక్క మాటలు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో పంచుకుందాం. చదవండి.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము
విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలం పొందెను.
నూరంతలు ఫలము పొందెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక
ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
ఆ మనుషుడు గొప్పవాడు ఆయెను. ప్రభు సన్నిధిలో చదువబడినటువంటి లేఖన భాగమును గమనించినట్లయితే దేవుని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఒక చక్కటి మాటను మనకు తెలియజేస్తూ ఉంది. ఒక వ్యక్తి గురించి బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇస్సాకు మనకందరికీ పరిచయమైనటువంటి వ్యక్తి. ఎవరు ఇస్సాకు గారు? అబ్రహాము కుమారుడు. ఎన్నో సంవత్సరంలో పుట్టాడు అబ్రహాము? దాదాపుగా అబ్రహాము గారికి ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము గారికి రమారమి 100 సంవత్సరాల వయసు. వృద్ధాప్యములో దేవుడు అబ్రహాము గారికి ఇస్సాకుని ఇచ్చాడు. అందుకే వాగ్దాన పుత్రుడు అని ఇస్సాకు గారిని పిలుస్తారు. ఈ ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేశాడంట. ఎంతమందికి అలవాటు ఉంది విత్తనాలు వేసే అలవాటు? విత్తనాలు వేసే అలవాటు. ఏ విత్తనమన్నా కానీ, జొన్న కానీ, కంది కానీ, శనగ కానీ, వేరుశనగ కానీ, గోధుమ కానీ, ఏ విత్తనమన్నా కానీ మనకందరికీ విత్తనాలు వేసే అలవాటు, విత్తనాలు చల్లే అలవాటు, విత్తనాలు నాటే అలవాటు మనకు ఉంది.
విత్తనాల గురించి మనకందరికీ తెలుసు. విత్తనాలు అంటే మనకందరికీ ఆ పదం మనం విన్న వాళ్ళమే. వేరే ప్రాంతానికి వెళ్తే గిన విత్తనాలు అంటే ఏంటి అని అడుగుతారు. మన ప్రాంతంలో ఎలాంటి సందేహము లేకుండా, అనుమానము లేకుండా విత్తనాలు అనగానే మనకు అందరికీ అర్థమవుతుంది. విత్తనాలు అది ఏ విత్తనమైనా కావచ్చు. విత్తనాలు ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసినప్పుడు ఆ సంవత్సరము నూరంతలుగా ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించాడంట. దేవుని యొక్క బిడ్డలారా, ఒక వ్యక్తి పంట సమృద్ధిగా రావాలి అంటే, ఒక వ్యక్తి కుటుంబము కొదువ కొరత లేకుండా ఉండాలి అంటే, ఒక వ్యక్తికి కుటుంబానికి లేక సంతానమునకు దేవుని యొక్క ఆశీర్వాదము ఎంతైనా అవసరం. ఏం కావాలండి? ఆశీర్వాదం. దేవుని ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి అవసరం. దేవుని ఆశీర్వాదము కావాలి అని ప్రతి ఒక్కరికి ఆశ. నాకు ఆశీర్వాదాలు వద్దు, నాకు శాపమే కావాలి అని కోరుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. ఉంటారా? ఏ ఒక్కరు ఉండరు. కుటుంబములో ఆశీర్వాదం కావాలి, పొలములో ఆశీర్వాదం కావాలి, వ్యాపారములో ఆశీర్వాదం కావాలి, ఉద్యోగములో ఆశీర్వాదం కావాలి, చేసే పనిలో ఆశీర్వాదం కావాలి అని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అయితే ఆశ ఉన్నంత మాత్రాన మనకు ఆశీర్వాదాలు ఏమాత్రం రావు. ఆశీర్వాదాలు రావాలి అంటే నీవు నీ కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే, నీవు నీ సంతతి ఆశీర్వదించబడాలి అంటే, నీవు నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గంప, పిండి పిసుకు గంప ఆశీర్వదించబడాలి అంటే దేవుని యొక్క బిడ్డలారా, ఆశీర్వాదాలు అంత ఈజీగా, అంత సులువుగా, అంత తేలికగా ఎంత మాత్రము రావు. టీవీలో ఒక ఆయన వస్తూ ఉంటాడు కదా, ఎవరు? గుండైనా, ఏదో బంగారు షాపు ఉంది, ఏదో జ్యువెలరీ షాపు. ఏమంటాడు ఆయన? మీకు డబ్బులు ఊరికే రావు అంటాడు కదా. డబ్బులే ఊరికే రానప్పుడు ఆశీర్వాదాలు ఊరికి వస్తాయా? ఊరికే పొరపాటున కూడా రావు. ఆశీర్వాదాలు ఎక్కడ దొరుకుతాయి? ఏమైనా బంకులో దొరుకుతాయా? కిరాణా కొట్లో దొరుకుతాయా? మందుల షాపులో దొరుకుతాయా? లేకపోతే గిన మందుల షాపు ఏమంటారు దాన్ని, వ్యవసాయం చేసే మందుల షాపును ఫర్టిలైజర్స్ ఏమన్నా అక్కడ దొరుకుతాయా? ఆశీర్వాదాలు అంగట్లో దొరకవు, ఆశీర్వాదాలు మందుల షాపులో దొరకవు, ఆశీర్వాదాలు బ్యాంకులో దొరకవు. బ్యాంకులో ఏం దొరుకుతాయి? డబ్బులు దొరుకుతాయి బ్యాంకులో. బంగారు షాపులో బంగారు దొరుకుతుంది, మందుల షాపులో మందులు దొరుకుతాయి. అయితే ఆశీర్వాదాలు అనేది ఎక్కడ దొరుకుతాయి? ఆశీర్వాదాలు అనేది ఎప్పుడు దొరుకుతాయి? ఆశీర్వాదాలు అనేది ఎవరికి దొరుకుతాయి? ఆశీర్వాదము అనేది మనం ఎలా పొందుకోవాలి? ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనమేసినప్పుడు నూరంతలుగా పంట కోసాడు, నూరంతలుగా ఫలాన్ని పొందాడు. ఎందుకు నూరంతలుగా ఆ దేశమందు ఇస్సాకు విత్తనం వేసి పంటను కోసాడంటే, ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఇస్సాకు దేవుని యొక్క బిడ్డలారా నూరంతలుగా పంటను కోయటానికి గల కారణం ఏమిటంటే, ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు యొక్క పంటను దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు యొక్క విత్తనాలను దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు యొక్క పంటను, ఇస్సాకు యొక్క పొలాన్ని, ఇస్సాకు యొక్క ఆ యొక్క పంట పైరును యెహోవా అనగా దేవుడైనటువంటి యెహోవా ఆశీర్వదించాడు గనుక అతడు నూరంతలుగా పంట కోశాడు. హల్లెలూయా. నూరంతలంటే ఒక విత్తనం వేసినప్పుడు ఒక విత్తనానికి బదులు ఎన్ని విత్తనాలు ఇచ్చాడంట దేవుడు? నూరంతలు ఇచ్చాడు. మొక్కజొన్న కంకి చూసారా మీరు? చూసారా? చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. అందరు చూసినారు కదా. ఎన్ని విత్తనాలు ఉంటాయి దానికి? ఎంచినారా ఎప్పుడైనా? దొరికితే తినిందే కదా, ఉడకబెట్టుకొని కాల్చుకొని తినిందే. ఆ ఒక కంకి రావడానికి ఎన్ని విత్తనాలు కావాలి దానికి? ఒక్కటే కదా. బా, ఎంత ఆశ్చర్యం. ఒక విత్తనానికి దేవుని యొక్క బిడ్డలారా ఎంచలేనన్ని, మనము ఊహించలేనన్ని కూడా ఆ విత్తనానికి దేవుని యొక్క బిడ్డలారా బదులుగా అన్ని విత్తనాలు. ఆ విత్తనాన్ని ఆశీర్వదించింది ఎవరు? దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క బిడ్డలారా, బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక మాడి చెట్టు విత్తనం ఉందనుకోండి, ఆ మాడి చెట్టుకు ఎన్ని పండ్లు కాస్తాయి? ఎంచలేము. ఎంచుతామా? పొరపాటు కూడా ఎంచలేం. మీరు వెళ్ళారో లేదో కానీ నేను వెళ్ళాను ముంబైకి. ముంబై అంటారా? ఎంబై. ఒకసారి వెళ్ళాం కారు వేసుకొని పండ్లు తెచ్చుకుందామని. చాలా తోట పెద్దగా ఉంది. వెళ్తే గిన వెళ్ళండి సార్, మీరు చూసుకోండి, ఏ చెట్టు కావలసిన పండ్లు మీరు కోరుకుంటారో ఆ చెట్టు పండ్లు ఇస్తామని చెప్పారు వాళ్ళు. దాదాపుగా తోటంతా తిరిగి ఏ చెట్టుకు పండ్లు బాగుంటాయో ఆ పండ్లు మీరు ఒక తినండి. పండ్లు ఎంచు తెగిన లెక్కలేని పండ్లు ఉన్నాయి. ఒక చెట్టుకు ఎన్ని విత్తనాలు కావాలా? ఒకే ఒక విత్తనం కదా. దేవుడి బిడ్డలారా, ఈ రీతిగా చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే గిన ఒక్క విత్తనము అంటే ఆ దేశమందు ఇస్సాకు విత్తనం వేసినప్పుడు నూరంతలుగా పంటను కోశాడు. దేవుని బిడ్డలారా, అది మనం ఏ విత్తనం వేసినా, వరి విత్తనం వేసినా, శనగ విత్తనం వేసినా, లేకపోతే గిన మామిడిపండు విత్తనం వేసినా, ఏ విత్తనం వేసినా ఆ విత్తనాలను ఆశీర్వదించవలసింది ఎవరు అంటే మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా. ఆయన ఆశీర్వాదము మన మీద, మన కుటుంబము మీద, ఇదిగో మన పంట పైరు మీద, మన చేతుల కష్టార్జితము మీద దేవుని ఆశీర్వాదము ఉండాలి.
దేవుని ఆశీర్వాదం మన మీద ఉండాలి అంటే మనం చేయవలసిన పని ఒకటి ఉంది. అది ఏమిటంటే, చూడండి, బైబిల్లో ఒకసారిగా ఇస్సాకు కొడుకున్నాడు. ఎవరైనా? ఎవరండి? ఏశావు, యాకోబు. ఈ యాకోబు దేవుని యొక్క బిడ్డలారా, ఒకరోజు ఏం చేశాడంటే, భార్య, పిల్లలు, కుటుంబము. ఎంతమంది భార్యలు ఆయనకు? ఎవరికి? యాకోబుకు నలుగురు. నలుగురు కదా. రాహేలు, లేయా, వారిద్దరికి దాసులు ఉన్నారు, దాసీలు. సంతానం వచ్చేసి ఎంతమంది? 12 మంది. పెళ్ళి చెప్తారా మీకు? 110 ఇచ్చా. 12 మంది పేర్లు, యాకోబు యొక్క 12 మంది పేర్లు. మిమ్మల్ని అడుగుతున్నది 12 మంది పేర్లు చెప్పండి, మీరు తర్వాత చెప్పండి. హల్లెలూయా. ఆ నలుగురు భార్యలు 12 మంది సంతానాన్ని తీసుకొని తన మామ దగ్గర నుంచి బయలుదేరి వచ్చాడు. అయితే ఏశావుకు మోసం చేసి ఏశావుకు కావలసిన ఆశీర్వాదాలు తన తండ్రి అయినటువంటి ఇస్సాకు దగ్గర తీసుకొని దూర ప్రాంతం వెళ్ళి, అనగా రిబ్కా వాళ్ళ పుట్టింటికి వెళ్ళి అక్కడ యాకోబు ఉన్నాడు, లాబాను దగ్గర ఉన్నాడు. అయితే తిరిగి ప్రయాణమై వచ్చేటువంటి సమయంలో ఏశావును మోసం చేశాడు కదా అని ఏశావు ఏం చేస్తాడేమో అని మొదట భార్యలను, పిల్లలను, తనకు కలిగినటువంటి ఆస్తిని సమకూర్చి పంపాడు. తన అన్న దగ్గరికి వెళ్ళటానికి ధైర్యం సరిపోక ఇస్సాకు ఏం చేశాడంటే, యబ్బోకు అనేటువంటి రేవు దాటి ప్రార్థనలో ఉన్నాడు. చూడండి, 32వ అధ్యాయము మనం చూసినట్లయితే ఈయన బైబిల్లో చక్కగా ఒక మాట కనబడుతుంది. ఆ రాత్రి అతడు లేచి, కనపడిందా వచనం? 32వ అధ్యాయము 22వ వచనం.
ఆ
ఆ రాత్రి లేచి తన ఇద్దరు భార్యలను, ఇద్దరు దాసీలను, తన 11 మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి కలిగినదంతయు ఇచ్చివేసి పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతని కొట్టెను. అప్పుడు అతడు
పెనుగులాడుట వలన
పెనుగులాట వలన యాకోబు
వసెలను.
వసలెను. ఆయన తెల్లవారుచు ఉన్నది గనుక నన్ను పొనియమని అనగా, అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని పోనీయను అనెను. హల్లెలూయా. ఆ మాట నోట్ చేసుకోండి. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఆశీర్వాదాలు రుచి చూసిన వాడు కాబట్టి, దేవుని ఆశీర్వాదాలు కావాలి కాబట్టి అప్పటికే యాకోబు భార్యలు, పిల్లలు, గొర్రెలు, ఆస్తి, ఐశ్వర్యము కలిగిన వాడు. అయితే ఈ రాత్రి యాకోబు దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఆశీర్వాదం కోసము ఎంతసేపు ప్రార్థన చేశాడు? ఎంతసేపు ప్రార్థన చేశాడండి? రాత్రంతా. ఎంతమందికి అనుభవం ఉంది? అన్న, నేను నెలకు ఒక్కసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ రాత్రంతా కూడా నేను దేవునితో గడుపుతాను అన్న వాళ్ళు ఒక చేతులు ఎత్తండి. రాత్రంతా దేవునికి స్తోత్రం తల్లిని బట్టి. రాత్రంతా దేవుని యొక్క బిడ్డలారా, రాత్రంతా కూడా యాకోబుకు దేవునితో గడిపే అనుభవం, రాత్రంతా కూడా యాకోబు దేవునితో పెనుగులాడేటువంటి అనుభవము. ఏమంటున్నాడంటే దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు యాకోబుతో అంటున్నాడు, అయ్యా తెల్లవారుతుంది, నన్ను పంపించు అని యాకోబుతో దేవుడు అంటే, యాకోబు అంటున్నాడు, లేదు లేదు, కుదరదు, నేను నిన్ను పంపించను, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పంపించను. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆశీర్వాదాలు రావాలి అంటే ఆశీర్వాదాలు నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు, నీ గర్భఫలానికి, భూఫలానికి, పంట పైరుకు, నీ చేతుల కష్టార్జితానికి రావాలి అంటే దేవునితో రాత్రంతా కూడా గడిపేటువంటి అనుభవము నీకు ఉండాలి. దేవుని ఆశీర్వాదాలు, దేవుని యొక్క కృప, దేవుని ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే బైబిల్ చెప్తూ ఉంది, ఆ దేశమందున్నవాడ ఇస్సాకు విత్తనం వేసినప్పుడు నూరంతలుగా పంటను పొందాడు. కారణం ఏమిటంటే ఇస్సాకు దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందినవాడు. అందుకే ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు ఆ ఆశీర్వాదాలు తెలిసినవాడు కాబట్టి దేవుని ఆశీర్వాదాలు దేవుని సన్నిధిలో కావాలి అని దేవుని యొక్క బిడ్డలారా, ఒక్క నిమిషం కాదు, లేకపోతే ఒక్క గంట కాదు, దాదాపుగా రాత్రంతా కూడా దేవునితో పెనుగులాడి దేవునితో అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించాలి. హల్లెలూయా. మందిరానికి దేవుడు ముందు వస్తాడా, మనం ముందు వస్తామా? మందిరానికి దేవుడు ముందు వస్తాడా, మందిరానికి మనం ముందు పోతామా? పోనీ బయటికి మనం ముందు వస్తామా, దేవుడు ముందు వస్తాడా? బయటికి, మందిరం నుంచి బయటికి మనమే కదా. కొందరు అంటారు, మందిరానికి వచ్చేటప్పుడు తాంబేలు నడకంట, ఇంటికి వచ్చేటప్పుడు జింక నడకంట. మందిరానికి వచ్చేటప్పుడు మాత్రము పోదాములే పాటలు పాడుతాను, పాటలు పాడని. నేను అడిగాను ఒక అక్కను, ఏం అక్క ఒక్క ఆదివారం అన్నా నీ ముఖం చూద్దాం అనుకుంటే ముందు రావు, ఎందుకమ్మా లేటుకు వచ్చావంటే నాకు పాటలు రావున్నా, అందుకే పాటలు అన్నీ అయిపోయినాక వచ్చాదంట. తిట్లు రావా? తిట్లు వచ్చాయా రావా? పాడితే పాటలు వచ్చాయి, మూలుగుతే జ్వరం వచ్చాయి. పాటలు రావు అని అనకూడదు. ఎందుకంటే పాడంగా పాడంగా ఖచ్చితంగా దేవుడు స్వరం ఇచ్చాడు కాబట్టి, నోరిచ్చాడు కాబట్టి పాడితే ఖచ్చితంగా దేవుడు పాటలు పాడటానికి వరమిస్తాడు, లేక కృపను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు దేవునితో అంటున్నాడు, దేవా నేను నిన్ను వదిలిపెట్టను, గంట అయింది, 2 గంటలైంది, 3 గంటలైంది, 4 గంటలైంది, నన్ను విడిచిపెట్టు అంటే నేను నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు. దేవుని బిడ్డలారా, నీవు నన్ను ఆశీర్వదించాలి, నా కుటుంబాన్ని ఆశీర్వదించాలి, నా గర్భఫలాన్ని ఆశీర్వదించాలి, నా చేతుల కష్టార్జితాన్ని నీవు ఆశీర్వదించాలి. నీవు ఆశీర్వదిస్తే, బైబిల్లో రాయబడింది, నేను చూశాను, నీవు ఆశీర్వదిస్తే నీ ఆశీర్వాదం ఏం చేస్తుందంటే నన్ను ఐశ్వర్యవంతులుగా మారుస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనములో ఆ మాట ఉంది. చూడండి ఒకసారి. సామెతలు 10:22.
యెహోవా ఆశీర్వాదము
యెహోవా ఆశీర్వాదము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత
చేత ఆశీర్వాదము ఎక్కువ.
ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదం ఏం చేస్తుందంట? ఏం చేస్తుందంట అండి? ఐశ్వర్యాన్ని ఇస్తాదంట. మీకు ఎంతమందికి ఉంది నేను ఐశ్వర్యవంతురాలిని కావాలి, ఐశ్వర్యవంతుడం కావాలి అని ఎంతమందికి మీకు ఆశ ఉంది? అన్న ఒక్కడు ఎత్తాడు, మీకేం ఆశ లేదా? అందరికీ ఉంది కదా, అందరికీ ఉంది. ఏం ఎత్తితే ఏమనుకుంటారేమో అని కదా. ప్రతి ఒక్కరికి దేవునికి కూడా, దేవుని పిల్లలు దరిద్రములో, పేదరికములో, అప్పులో, అనారోగ్యములో, కరువులో, కష్టములో ఉండాలని దేవునికి ఇష్టం లేదు. కొరింథీ పత్రికలో స్పష్టంగా రాయబడి ఉంది, మనలను ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులను ధనవంతులుగా చేయటానికి దరిద్రుడిగా వచ్చిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసు క్రీస్తు ప్రభు ఒక్కడే. హల్లెలూయా. ఒక నరుణ్ణి, ఒక మనిషిని, ఒక మట్టి పురుగును దేవుని బిడ్డలారా ధనవంతులు చేయాలని, ఐశ్వర్యవంతులుగా చేయాలని, పై స్థానములో పెట్టాలని, తలగా ఉంచాలని, పైవాడిగా ఉంచాలని, అనేకులకు అప్పిచ్చేవారిగా ఉంచాలని దేవునికి, దేవుని పిల్లల మీద ఒక ఆలోచన. ద్వితీయోపదేశకాండం 28లో ఆ మాటలు ఉన్నాయి కదా, నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కింది వాడిగా ఉండవు, నువ్వు అనేకులకు అప్పిస్తావు కానీ అప్పు చేయవు, నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు, నీవు ఎప్పుడు ఉప్పుకుచుండు నీటి ఊట వలె ఉంటావు, నీవు కొండ మీద కట్టబడిన పట్టణం వలె ఉంటావు, దీపస్తంభం మీద ఉంచబడిన దీపం వలె ఉంటావు, నీవు ఫలించనివంటి ద్రాక్షావల్లి వలె ఉంటావు.
అంజూరపు చెట్టు వలె నీవు ఫలిస్తావని దేవుడు అనేకమైన సంగతులు బైబిల్లో రాసి ఉంచాడు. ఎవరి కోసం పెట్టాడు దేవుడు ఆ ఆశీర్వాదాలన్నీ? మన కోసమే. అయితే మనము రాత్రంతా కూడా పెనవర్తాం. ఎవరితో? ఖచ్చితంగా పెనవర్తారు. ఎవరితో? ఇంట్లో ఉన్న మొగుంతో పెనవర్తారు. రాత్రంతా పెనవర్తారు. తాగొచ్చాడు అనుకో, తాగుడు పోతాడా అంటారన్నారా? అనొచ్చా? భర్తను త్రాగుడు పోతాడా అని అనొచ్చా? పొరపాటు అనకూడదు. భర్త అంటే అర్థం చెప్పండి, చెప్పండి అమ్మా, మిమ్మల్ని అడుగుతున్నది. భర్త అనగా అర్థం ఏంటి? యజమానుడు అని అర్థం. యజమానుడు అంటే అర్థం ఏంటి? యజమానుడు అంటే అర్థం ఏంటి? ఒక చిన్న మాట చెప్తా. మీ భర్త మీకు యజమానుడు, మీ భర్త మీకు ఒక రాజు. భర్త రాజు అయితే భార్య ఏమవుతుంది? బా, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. భర్త బానిస అయితే అంతే కదా. మీరు బానిసగా ఉండాలనుకుంటున్నారా లేకపోతే రాణిగా ఉండాలనుకుంటున్నారా? గట్టిగా చెప్పండి. రాణిలాగా. హల్లెలూయా. దేవుని పిల్లలు రాజులు, రాజులైన యాజక సమూహమై, రాజులైన యాజక సమూహములో నిన్ను నన్ను మనలందరినీ కూడా చేర్చాలని ఆయనకు ఒక ఉద్దేశం. అయితే మనము దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క బిడ్డలారా, మనము ఇరుగు పొరుగు వారితో, లేకపోతే ఆ ఇంటికి ఎదురుగా ఉన్న వాళ్ళతోనూ, ఇంటి పక్కనలతోనూ, లేకపోతే ఇటువైపు అటువైపు ఇంట్లో వాళ్ళతోనూ రాత్రంతా కూడా పెనబడతాము. కానీ గొడవ జరిగినప్పుడు, లేకపోతే చిన్న వ్యత్యాసం జరిగినప్పుడు దేవుని యొక్క బిడ్డలారా, మా ఊర్లో మా ఇంటి ముందర గోనె సంచి కోసము తోడుకోడలు కొట్లాడుకున్నారు. కాళ్ళ దగ్గర ఉంటుంది కదా ఇంటి గుమ్మం దగ్గర గోనె సంచి, ఎంత అవుతుంది? 1 లక్ష అవుతుంది అది. ఆమె వచ్చేసరికి గోనె సంచి లేదు. ఇంకా తిడతా ఉంది, నా గోనె సంచి ఎవరు తీసుకుపోయినారో. అప్పుడు సెల్లు లేదు, రికార్డింగ్ చేద్దామంటే బలుంటాయి మాటలు, చాలా బాగుంటాయి. వాళ్ళకి వినిపించాలా? అయ్యా ఇంత దుర్మార్గురాలే నేను అనుకుంటావు నువ్వు, నీ మాటలు నీకు వినిపించే.
గోనె సంచి కోసం కొట్లాడినారు. మొత్తానికి అది ఎంతవరకు అయిందంటే, తిడతా ఉంటే ఈమె వచ్చింది, ఏం అట్ట తిడుతున్నావని, నీకేమంత బాధ నేను తిట్టుకుంటే అని ఇద్దరికి పెనపడింది. పెనవన్న తర్వాత ఇద్దరు బొచ్చులు పట్టుకొని కొట్టుకున్నారు. లేడీస్కు లేడీస్కు పెనపడితే భలే ఉంటుంది. ప్రపంచంలో ఎవరు ఇడిపిలేరు వాళ్ళను. వాళ్ళు కొట్టుకున్నారు, బొచ్చులు పట్టుకున్నారు. మొత్తానికి ఎవరింటికి వెళ్ళిపోయారు. అన్నదమ్ములు వాళ్ళు వచ్చారు. కుటుంబాన్ని మాట మనము పంటకు మంచి కారణమే.
కాకుండా ధనముని స్తుతించి నిన్ను దేవాయనకి ఇచ్చిన బిడ్డను మంచి జ్ఞానం అనుగ్రహ.